పనికి మళ్ళీ 10 అవసరం లేదు, పనికొచ్చేది ఒక్కటైనా చాలు.
ఇది పనికి వచ్చేదంటావు అంతేనా?
అవునా కదా? దేశానికి, భారతదేశానికి ప్రతి ఒక్క పుట్టిన, భారతదేశంలో పుట్టిన ప్రతి వ్యక్తికి పనికొచ్చిన సినిమా. ఒక చిన్న సినిమా, ఒక చిన్న డైరెక్టరు ఒక పెద్ద మెసేజ్ ఇచ్చిండు.
కొన్ని థియేటర్లు కూడా వెళ్ళలేదంట దీని గురించి.
ప్రతి హిందూ చూడాల్సిన సినిమా, ప్రతి ముస్లిం చూడాల్సిన సినిమా, ప్రతి క్రిస్టియన్ చూడాల్సిన సినిమా.
ప్రతి ముస్లిం చూడాల్సిన సినిమా, ప్రతి ఇండియన్ చూడాల్సిన సినిమా.
రిజర్వేషన్లు ఎట్లా ఉన్నాయి, ప్రతి మత కొట్లాటలు ఎట్లా జరుగుతున్నాయి, ప్రతి ఒక్కటి చాలా బ్రహ్మాండంగా ఉంది. నాకైతే తెగ నచ్చేసింది అన్న.
స్థాయి వాళ్ళు, పై స్థాయి వాళ్ళు అందరూ చూడొచ్చా
ఈ సినిమా చూసిన తర్వాత ఇందులో ఉన్న హీరోయిన్ అయితే కత్తిలాగుంది భయ్యా.
అన్నా? ఓ ఆమె గురించి
ఆమె పర్మిషన్ ఇస్తే పెళ్లి చేసుకుందామని వచ్చిన, ఇగో తాలిబొట్టు కూడా తెచ్చిన. ఇగో
ఎందుకు అయ్యా దేశం సినిమా కూడా పెళ్లి
అరే జర ఆగరాదే. ఈ ఇందులో ఉన్న వందే భారత్ సినిమాలో ఉన్న హీరోయిన్ అయితే కత్తిలాగుందన్న. ఆమె పర్మిషన్ ఇస్తే పెళ్లి కూడా చేసుకుంటా.
కారు పచ్చకారు అదే
పెళ్లి చేసుకొని భయ్యా, పెళ్లి చేసుకొని సంవత్సరానికి 12 మంది పిల్లలు కానీ
ఇంత మంచి చెప్పి
ఒక నిమిషం, ఒక నిమిషం, పాకిస్తాన్ బార్డర్కి పంపిస్తా. వాళ్ళు అక్కడ యుద్ధం చేస్తారు, మేము ఇక్కడ యుద్ధం చేస్తాం. అది సూపర్ ఉంది. I love you director, I love you director.
సరే తీసుకో. సినిమా ఎంత పెద్ద హిట్ అయింది, మీకు ఎలా అనిపిస్తుంది సార్?
అందరికీ నమస్కారం అండి. వందే భారత్ మల్లం రమేష్ గారు సిన్సియర్గా ఒక మంచి ఎఫర్ట్ చేశారు. ఎఫర్ట్ చాలా బాగుంది. దేశభక్తితో తను చేసిన ఈ ఎఫర్ట్ చాలా బాగుంది. చిన్న సినిమా, అందుకనే ఎక్కువగా పబ్లిసిటీ చేయలేకపోయాడు. కానీ సినిమా తనకు తోచినంతలో బాగా తీశాడు. అందరూ తప్పకుండా ఎంకరేజ్ చేయండి. సినిమా కొద్దిగా గొప్ప ఆడేట్టుగా చేయండి. ఎందుకంటే ఈ రోజుల్లో పబ్లిసిటీ లైఫ్ అయిపోయింది. ఒక సినిమా పబ్లిసిటీ చేయాలంటే లక్షల్లో ఖర్చు అవుతుంది. ప్రతి సినిమా అన్ని లక్షలు పెట్టి ఖర్చు పెట్టి పబ్లిసిటీ చేయడం చాలా కష్టం. కనుక ఈ చిన్న సినిమాని ఎంకరేజ్ చేయండి. ఆ ప్రొడ్యూసర్కి మళ్ళీ ఇలాంటి మంచి సినిమాలు ఇంకొన్ని తీసేయడానికి అవకాశం ఇవ్వండి. Good luck.
మంచి భవిష్యత్తు ఉన్నది సోదరుడు మల్లం రమేష్కు మంచి భవిష్యత్తు ఉన్నది. కొత్తవాడైనా డైరెక్షన్ పాత వాళ్ళలాగా చాలా గొప్పగా చేశాడు. అంత బాగా తీశారు. ఇంకా గొప్పగా చెప్పాలంటే హిందువులు ఒక ముస్లిం చేసే తప్పును అది వెళ్ళి ఏంటి అని అడిగితే అది హిందూ ముస్లిం జగడగా మొదలవుతుంది. ఇక్కడ కొత్త పాయింట్ ఏంటంటే ముస్లిం చేసిన తప్పును ముస్లిమ్సే వ్యతిరేకించి వాళ్ళని తన్ని వాళ్ళకు బుద్ధి చెప్తేనే వాళ్ళు భారతీయులు అవుతారు. వాళ్ళు భారతీయులు అని అనిపించుకోవాలంటే వాళ్ళలో గ్రూప్గా ఉండి వాళ్ళే మన భారతదేశ వినాశానాన్ని కోరుకుంటున్న వాళ్ళు, పాకిస్తాను ఇతర దేశాల వాళ్ళని మెచ్చుకుంటున్న వాళ్ళు. వాళ్ళు ఇక్కడ రైతులు అన్నం తింటున్నారు, ఇక్కడ ఉన్న మంచిని అడ్జేస్తున్నారు, ఇక్కడ రిజర్వేషన్లు వాళ్ళు పొందుతున్నారు, ఇక్కడ భారత ప్రభుత్వం నుంచి మక్కాకు పోవాలన్నా ఎక్కడ పోవాలన్నా దాని నుండి ఆర్థిక సహాయం మన ప్రభుత్వం ఇస్తున్నది. అవన్నీ లాభాలు పొందుతూ ఇక్కడనే మనలో తిరుగుతూ మన లోపల నుండే పాకిస్తాన్ జిందాబాద్ అని, మళ్ళీ ముస్లిమ్స్ జిందాబాద్ అని, హిందూస్ డౌన్ డౌన్ అని స్లోగన్స్ పెడుతున్నారు. ఎందుకురా మూర్ఖుల్లారా ఎలా చేస్తున్నారని ముస్లిమ్స్ని అడుగుతున్నారు. అలా అడగడం భావ్యంగా సోదరుడు చాలా బాగా తీశారు. ఇది నిజంగా ముస్లిం అంతా గ్రహించవలసింది. రేపొద్దున వాళ్ళ తోటి సోదరులు చేసే తప్పు జీవితంలో వాళ్ళకు అనుభవించవలసి వస్తుంది. అది భారత్ మాతాకి, హిందూ ముస్లింల ఐక్యత, హిందూ ముస్లింల ఐక్యత, vande Bharat. అతను మామూలు మనిషి, ఇది ఏ పార్టీకి సంబంధించింది కాదు. ప్రజల హృదయాలలో హిందూ అయినా ముస్లిం అయినా ఈ సినిమా చొచ్చుకుపోతుంది, గొప్ప హిట్ అవుతుంది. నా నమ్మకము, నా నమ్మకాన్ని, నా విశ్వాసాన్ని మీరు నమ్మండి. వచ్చే సినిమా చూడండి, బాగాలేకపోతే మీరే బుద్ధి చెప్పండి, బాగుంటే మీరే జిందాబాద్ అనండి. ఇది ఒక హిందూ ముస్లింల సమైక్యతకు నిదర్శనంగా ఈ సినిమా నిలుస్తుంది. అమ్మాయి కొత్త అమ్మాయి, చాలా బాగా చేసింది. మీరందరూ ఆశీర్వదించండి. మాట్లాడమ్మా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా మూవీ vande Bharat రిలీజ్ అయింది. సో ఇప్పుడే ప్రీమియర్ చూసాము, అందరికీ నచ్చింది. సో మీరందరూ కూడా వచ్చి ఈ మూవీని చూసి సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
అందరి ప్రేక్షకులకి చాలా గోలగోలగా ఉంది. అందరికీ నమస్కారం అండి. vande Bharat నేను కూడా చేశాను ఒక చిన్న రోలు. నిజంగా చెప్పాలి అంటే చిన్న ప్రొడ్యూసర్ అయిన మల్లం గారు చాలా గొప్పగా తీశారు. ఇంకా ఇలాంటి చిన్న చిన్న ప్రొడ్యూసర్లు వస్తే ఇండస్ట్రీ కూడా బాగుపడుతుంది. బయట చెడ్డ వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ సినిమా చూస్తే నిజంగా కొంచానికి గొప్ప మంచిగా మారుతారు, మంచిగా మారుతారు. అది మాత్రం నమ్మకం ఉంది. Thank you అండి.
సిస్టమ్ గురించి ఈ సినిమాలో చూపించారు. సో రిజర్వేషన్ అంటే ఒక కుటుంబం నుంచి రిజర్వేషన్ పొందిన వానికి మళ్ళీ రిజర్వేషన్ అనేది ఇవ్వద్దు. అలాగే మతాల గురించి, అన్ని మతాల గురించి ఇలా మంచిగా చూపించారు. vande Bharat ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క మెంబర్ వచ్చి థియేటర్కి వచ్చి సినిమా చూడాలి. జై భారత్. కులానికి కాదు, పేదరికానికి రిజర్వేషన్ ఇవ్వాలి.
ఎలా ఉందండి సినిమా? ఎలా ఉందండి?
చాలా బాగుందండి. అంటే ఇంతకుముందు వచ్చిన చాలా సినిమాలు వచ్చాయి, కానీ డిఫరెంట్ కాన్సెప్ట్. అంటే ఒక మతం వాళ్ళు ఒక మతం వాళ్ళకి సపోర్ట్ చేసేవాళ్ళు, కానీ ఇక్కడ అలా కాదు. అంటే ఆపోజిట్. సినిమా చూస్తే తెలుస్తుంది, కానీ చాలా బాగుంది. నిజంగా సినిమా చూసి కొంతమంది అయినా మారితే, ఇన్స్పిరేషన్ తీసుకుంటే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే మన భారతదేశంలో ఉండి మన తల్లి మీద ఎంత అఘాయిత్యం చేస్తున్నారు కదా, మతం పేరుతో చీల్చి వాళ్ళని మనల్ని వేడి చేసి, ఈ కులాలు మతాలు అన్నది ఒక పెద్ద ట్రాష్ అండి. ఎవరి కోసం వాళ్ళు చేసుకునే ఒక ఏమంటారు స్వార్థంతో చేసుకున్నది తప్ప ఎవరి కోసం ఎవరికీ లబ్ధి లేదండి. కాకపోతే రిజర్వేషన్స్ అన్నారు కదా, నిజంగా అండి ఇది అంటే డాక్టర్స్ కానీ బాగా డబ్బులు ఉండే వాళ్ళకే రిజర్వేషన్ ఉంది. అసలు పేదవాళ్ళకి ఇప్పుడు ఓసీల్లో పేదవాళ్ళు ఉన్నారు, నిజంగా రిజర్వేషన్ లేదు, వాళ్ళు చాలా బాధపడుతున్నారు. అసలైన వాళ్ళకి రిజర్వేషన్ ఇస్తే బాగుంటుంది. ఈ సినిమా కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది, అందరూ చూడాలి. ఇంకా యూత్ అయితే అందరూ వచ్చి చూస్తే బాగుంటుంది అని కోరుకుంటున్నాను అండి.
1 మినిట్ భయ్యా.
Vande Bharat.
మూవీ చాలా బాగుంది.
అంటే ఒక దేశభక్తి సినిమా కదా, 26th కానీ మీకు అనిపించలేదా? 15th కానీ రిలీజ్ అంటే బాగుంటుండే అన్న ఫీల్ రాలేదా?
అంటే అప్పుడు కాకుండా ఇంకా మనకి చాలా తొందరగా వచ్చింది కదన్న, అప్పటికి ఇప్పుడే ఇంకా మూవీ అందరూ చూస్తూ ఉంటారు.
అంటే ఏ సన్నివేశానికి తగ్గట్టుగా అట్లాంటి సినిమాలు వదులుతారు. మ్యాక్సిమం సినిమా ఇండస్ట్రీ అంటే ఈ సిచ్యువేషన్ వచ్చిందనుకో, ఈ పండగ వచ్చిందనుకో, సంక్రాంతి పండగ వచ్చిందనుకో, సంక్రాంతికి తగ్గట్టు మూవీ
మంచి కంటెంట్ ఇవ్వడానికి ఎప్పుడైతే ఎందుకన్నా మూవీ చాలా మంచి కంటెంట్ ఇచ్చారు కదా.
అట్లా అంటారా? అట్లా అంటారా? Thank you అండి. మీరు
సాంగ్స్ బాగున్నాయి, మూవీ బాగుంది.
అవునా, thank you. మీరు?
మూవీ చాలా బాగుంది.
మీరు?